సాధించేటువంటి పోరాట పటిమ నాకు అందించి నన్ను పెంచింది ఈ మెతుకు సీమ మీరిచ్చిన బలమే ఢిల్లీతోని కొట్లాడి అన్నాడు ఢిల్లీ మెడలు వంచి ఈ తెలంగాణ మనం తెచ్చుకున్నాం మీ దీవెన లేకపోతే మీ అండదండలు మీ ఆశీర్వచనం లేకపోతే ఈ మెతుకు గడ్డ నీళ్లు రక్తం నా శరీరంలో లేకపోతే నాకు ఈ స్థాయి వచ్చేదే కాదు మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఏ జిల్లాలో రానంత భారీ మెజారిటీ ఇచ్చి హరీష్ రావు గారు తదితరుల నాయకత్వంలో ఏడు ఎమ్మెల్యేలు కల్పించిన నా మెతుకుసీమ గడ్డకు రెండు చేతులు ఎత్తి నేను నమస్కారం చేస్తా ఉన్నాను ఎన్ని జన్మలు ఎత్తినా కూడా మీ రుణం నేను తీర్చుకోలేని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నాను ఇవాళ కొంతమంది తెలివి ఉన్నవాడు తెలివి లేనివాడు అడంపుడు మాట్లాడేవాడు బీఆర్ఎస్ కు పార్లమెంటు ఓట్లెందుకు సీట్లెందుకు అని మాట్లాడుతూ ఉన్నారు ఇప్పుడే కావాలి బీఆర్ఎస్ కు పార్లమెంట్లో ఓట్లు సీట్లు ఎందుకు ఆనాడు నన్ను మీరు ఆశీర్వదించకపోతే నేను వెళ్ళి కరీంనగర్ ఎంపీ గెలవకపోతే పార్లమెంట్లో నేను తెలంగాణ బిడ్డగా గర్జించకపోతే మనకు తెలంగాణ రాష్ట్రం ఎక్కడి నుంచి వచ్చేది ఈరోజు కూడా తెలంగాణ ప్రజల ఆకాంక్షలు ఆశలు హక్కులు నెరవేరాలంటే ఖచ్చితంగా పీఆర్ఎస్ బిడ్డలు పార్లమెంట్లో ఉంటేనే మన హక్కులు అధికారాలు నెరవేరితే నేను మీకు మనవి చేస్తాను